జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై టీడీపీ, జై టీడీపీ, జై జై టీడీపీ, జై టీడీపీ, జై జై టీడీపీ, జై జై టీడీపీ, జై టీడీపీ, జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు నాయకత్వం. జై సోమిరెడ్డి నాయుడు, జై చంద్రబాబు రెడ్డి గారికి, జై చంద్రబాబు రెడ్డి గారికి, జై చంద్రబాబు రెడ్డి గారికి, జై రాజన్కే, జై రాజన్కే, జై రాజన్కే.
ఈరోజు శ్రీ నందమూరి తారక రామారావు గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని వెంకటాచలం మండలంలోని అనికేపల్లి గ్రామ పంచాయతీ గొల్లమూడి గ్రామం నందు మన భారతదేశంలోని బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, వాళ్ళ జీవన విధాన శైలిని పెంపొందించినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంబేద్కర్ గారి ఆధ్వ అంబేద్కర్ గారి బొమ్మ ఆధ్వర్యంలో ఈరోజు మన ఆంధ్ర రాష్ట్ర తెలుగు ప్రజల ఆత్మ గౌరవమైనటువంటి ఎన్టీ రామారావు గారి జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషదాయకం. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి అనికేపల్లి గ్రామ పంచాయతీ గొల్లమూడి గ్రామానికి చెందినటువంటి యువకులందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ మహానుభావుడు ఎన్టీ రామారావు గారు మన తెలుగు రాష్ట్రానికి తెలుగు జాతి యొక్క గౌరవాన్ని ప్రపంచ స్థాయికి పెంపొందేలా చేయటంలో చాలా కీలక పాత్ర వహించినటువంటి మహా పురుషుడైనటువంటి ఎన్టీ రామారావు గారి ఎక్కడున్నా అతని ఆత్మ చల్లగా ఉండాలి, శాంతింపజేసి చల్లగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ రామారావు గారు బా మన తెలుగు ప్రజలకి ఎనలేనటువంటి సేవ చేయటం జరిగింది. ఈరోజు రాముడు ఎలా ఉంటాడో తెలియదు, కృష్ణుడు ఎలా ఉంటాడో తెలియదు, వెంకటేశ్వర స్వామి ఎలా ఉంటాడో తెలియదు, బ్రహ్మంగారు ఎలా ఉంటారో తెలియదు. కానీ మనం ఈ ఎన్టీ రామారావు గారు సినిమాల్లో ఆ వేషాలను చూసి ఓ కృష్ణుడు అంటే ఈ విధంగా ఉంటాడేమో, రాముడు అంటే ఈ విధంగా ఉంటాడేమో, వెంకటేశ్వర స్వామి అంటే ఈ విధంగా ఉంటాడేమో, బ్రహ్మంగారు అంటే ఈ విధంగా ఉంటారేమో అని అనిపించేలా ఉన్నటువంటి ఆ మహా పురుషుడు ఎన్టీ రామారావు గారు మన తెలుగు ప్రజల కోసం రాజకీయాల్లో నుంచి రాజకీయాలకి వండి తెచ్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. తెలుగు రాష్ట్రాల్లో అనేక కార్యక్రమాలు చేసి కిలో బియ్యాన్ని ఆ రోజుల్లోనే రెండు రూపాయలు కార్యక్రమం చేసి మండల వ్యవస్థని ప్రవేశపెట్టి బలహీన వర్గాలకు రాజకీయ భిక్ష పెట్టి ఈరోజు ఏదైనా ఈ తెలుగు రాష్ట్రాల్లో బలహీన వర్గాలకు రాజకీయాలు అంటే అది ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి భిక్ష అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఆ ఆదర్శాలని మనం మనమంతా కూడా పునరుద్ధరించుకొని అతని ఆశయాల్ని నెరవేర్చేటట్టుగా పనిచేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కోరుకొని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి యువకులందరికీ కూడా మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.